Welcome to Telugu Prabha TV. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. జనసేన నేత ఎమ్మెల్సీ నాగబాబుకు ఏపీ క్యాబినెట్లో మంత్రి పదవి ఇప్పట్లో దక్కేలా లేదా? అసలు నాగబాబు మంత్రి పదవి ఇవ్వడానికి ఎవరైనా అడ్డుపడుతున్నారా? ఇవే ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి అనుమానాలు, ప్రశ్నలు. ముఖ్యం ఎందుకంటే ఎమ్మెల్సీ పదవి బాధ్యతలు తీసుకుని అప్పుడే 6-7 నెలలు అయింది. ఇస్తానన్నటువంటి మంత్రి పదవి హామీ ఇచ్చి కూడా ఏడాది గడుస్తుంది. అయినా ఇప్పటికీ మంత్రి పదవి రాకపోవడంపై చాలా సందేహాలు వినిపిస్తున్నాయి. ఓవైపు Pawan Kalyan, AP deputy CM Pawan Kalyan, Janasena అధినేతగా ఉన్నటువంటి Pawan Kalyan రాను వచ్చే 15 ఏళ్లు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉండాలి, ఈ కూటమి బలంగా ఉండాలి మరో 15 ఏళ్ళుని ప్రతి వేదికపై స్పష్టంగా చెబుతున్న పరిస్థితి. అటువంటప్పుడు Pawan Kalyan మాట ఎందుకు ఖాతరు చేయడం లేదు కూటమి ప్రభుత్వం అనేది ఒక ప్రధానమైనటువంటి ప్రశ్న. ముఖ్యంగా జన సైనికుల్లో, కార్యకర్తలో పెద్ద ఎత్తున ఈ విషయంపై ఆందోళన వ్యక్తమవుతోంది. ఎందుకంటే వాస్తవానికి 2024 అసెంబ్లీ ఎన్నికల్లోనే నాగబాబు అనకాపల్లి అసెంబ్లీ నుంచి లేదా పార్లమెంట్ నుంచి పోటీ చేస్తారనే వార్తలు విపరీతంగా వచ్చాయి. అయితే ఆ తర్వాత వివిధ కారణాల వల్ల ఆయన పోటీ చేయలేదు. ఆ తర్వాత ప్రచారంలో కీలకంగా పాల్గొన్న పరిస్థితి. ఆ తర్వాత 2024 నవంబర్ డిసెంబర్ చివరిలో మొత్తం 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయి. అయితే ఈ 3 రాజ్యసభ స్థానాల్లో ఒక స్థానం ఖచ్చితంగా నాగబాబుకు ఇస్తారనే ప్రచారం విస్తృతంగా జరిగింది. అందుకు అనుగుణంగానే జనసేన అధినేత Pawan Kalyan కూడా నాగబాబుకు కూటమి పార్టీ తరపున ఒక రాజ్యసభ స్థానం ఇవ్వాల్సిందిగా ఆయన సూచించిన పరిస్థితి కూడా ఉంది. సో అయితే అదే సమయంలో తెలుగుదేశం పార్టీ అధికారికంగా తన లెటర్ హ్యాడ్పై ఒక ప్రకటన విడుదల చేసింది నారా చంద్రబాబు నాయుడు సంతకంతో. అదేంటంటే రాజ్యసభ స్థానాలు 3 ఏవైతే ఖాళీ అయ్యాయో అవి ఒకటి బీద మస్తాన్ రావు, రెండవది సానా సతీష్, ఇద్దరు తెలుగుదేశం పార్టీ తరపున, మూడవది బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్యకు కేటాయిస్తున్నట్టు తెలుగుదేశం పార్టీ అధికారికంగా ప్రకటన విడుదల చేస్తూనే అదే ప్రకటనలో నాగబాబును త్వరలో రాష్ట్ర మంత్రివర్గంలో తీసుకుంటామని చెప్పి స్పష్టంగా ప్రకటన ఇచ్చింది. అంటే ఇది ఎప్పుడు జరిగింది? ఈ ప్రకటన వెలువడింది గత ఏడాది డిసెంబర్ 9వ తేదీన. అప్పటి నుంచి ఇంకేముంది, నాగబాబు రాష్ట్ర కేబినెట్లో మంత్రి అవుతారు, జనసేన నుంచి 4వ మంత్రి ఉంటారు. ఇప్పటికే Pawan Kalyan ఉప ముఖ్యమంత్రిగా, తర్వాత అటవీ శాఖ మంత్రిగా, పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నారు. ఇంకా కందుల దుర్గేష్ ఉన్నారు, తర్వాత నాదెండ్ల మనోహర్ ఉన్నారు. సో నాగబాబు కూడా మంత్రి పదవిగా మంత్రిగా బాధ్యతలు తీసుకుంటే నలుగురు మంత్రులు ఉంటారు జనసేన నుంచి అంటూ జనసైనికుల్లో ఒక ఆనందం వ్యక్తమైన పరిస్థితి.
అయితే ఆ తర్వాత ఎమ్మెల్సీగా ఎన్నిక అయిన తర్వాతే మంత్రి పదవి ఇస్తామనే ఒక వాదన వచ్చింది. ఆ తర్వాత ఇటీవల దాదాపు 6-7 నెలల క్రితం ఆయన ఎమ్మెల్సీగా కూడా నామినేషన్ వేసిన పరిస్థితి, ఎమ్మెల్సీగా కూడా ఆయన బాధ్యతలు స్వీకరించారు. అంటే ఎమ్మెల్సీగా బాధ్యతలు స్వీకరించి దాదాపు 6-7 నెలలు అయినా సరే ఇప్పటికీ నాగబాబుకు మంత్రి పదవి మాత్రం దక్కలేదు. అలా అని మంత్రి ఏపీ క్యాబినెట్ లో ఖాళీ లేదా అంటే ఖచ్చితంగా పోర్ట్ఫోలియోలు 1-2 ఖాళీలు ఉన్నాయి, ఖచ్చితంగా ఇవ్వాలనే ఉద్దేశం ఉంటే ఇవ్వచ్చు. కానీ ఎందుకో కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం దీనికి చెక్ పెట్టేందుకు, దీన్ని తాత్సారం చేసేందుకు, కాలయాపన చేసేందుకు ప్రయత్నిస్తుందనే ఆరోపణలు వీరు బలంగా వినిపిస్తున్నాయి. నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వడానికి అసలు ఎవరైనా అడ్డుపడుతున్నారా? Pawan Kalyan ఈ విషయంపై ఎందుకు పెద్దగా ఆసక్తి చూపించడం లేదు? కూటమి ప్రభుత్వం మరో 15 ఏళ్లు బలంగా ఉండాలని కోరుకుంటున్నటువంటి Pawan Kalyan తన సోదరుడుకు ఇస్తానన్నటువంటి, కూటమి ప్రభుత్వం ఇస్తానని హామీ ఇచ్చినటువంటి మంత్రి పదవి విషయంలో ఎందుకు అడగలేకపోతున్నారు? అసలు ఏం జరుగుతుంది కూటమి ప్రభుత్వంలో? క్షేత్రస్థాయిలో ఏదైతే తెలుగుదేశం జనసేన మధ్య ఏదైతే విభేదాలు ఉన్నాయని చెప్పి వివిధ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా, కొన్ని నియోజకవర్గాల్లో అయితే వివిధ సందర్భాల్లో వివిధ సంఘటనల ద్వారా ఏవైతే విభేదాలు అప్పుడప్పుడు అక్కడక్కడ బయటపడుతున్నాయో అవి అధినేతలు, ముఖ్యంగా కూటమి అగ్రనాయకత్వం మధ్య కూడా ఉందా అనే అనుమానాలు కూడా ఈ సందర్భంలో వస్తున్నటువంటి ప్రశ్న. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మరో 15 ఏళ్ళు బలంగా ఉండాలని అంత పదే పదే ప్రతి వేదికపై Pawan Kalyan చెబుతున్నప్పుడు Pawan Kalyan సోదరుడికి ఇస్తానన్నటువంటి మంత్రి పదవి విషయంలో తెలుగుదేశం ప్రభుత్వం ఎందుకు ఆలస్యం చేస్తుంది, ఎందుకు నిర్లక్ష్యం వహిస్తుంది, ఎందుకు కాలయాపన చేస్తుంది? హామీ ఇచ్చి ఏడాది అయింది, ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసి దాదాపు 6-7 నెలలు అవుతున్నాయి. అయినా ఇప్పటికీ మంత్రి పదవి ఇవ్వకపోవడంతో అసలు ఎవరైనా అడ్డు పెడుతున్నారా, ఎవరైనా ఆపుతున్నారా? ఆపుతుంటే ఎవరు ఆపుతున్నారు, ఎవరు అడ్డు పెడుతున్నారు? ఇవే ప్రధానమైనటువంటి ప్రశ్నలు. మరి చూడాలి దీన్ని ఎంతకాలం సాగదీస్తుందో. రానున్న కాలంలో అయినా నాగబాబుకు మంత్రి పదవి తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తుందా, లేకపోతే మరింత కాలం దీన్ని సాగదీసే ఆలోచనలో ఉందా అనేది వేచి చూడాలి.